కాశీ మజిలీ కథలు 3వ భాగం. అయ్యా, కాశీపురం అంతటి ప్రభావ సంపన్నమైన పుణ్యక్షేత్రమే కాదనను. కానీ అక్కడికి చేరడానికి దారి సరైనది లేకపోవడం, ఉన్నటువంటి దారి ఎంతో కష్టదాయకమని ప్రజలు చెప్పుకోవటం మీరు వినే ఉంటారు. అదీగాక మీలాంటి వాళ్ళకి తీర్థయాత్రలతో పనేమిటి? మార్గాయాసం చెంది నానా కష్టాలు పడి భగవంతుని దర్శిస్తే అజ్ఞానులకు దాని వల్ల జ్ఞానం లభిస్తుందంటారు. తీర్థయాత్రలు సామాన్యుల కోసమే విధించారు. మనసు అనే తీర్థంలో మునిగి తేలే వారికి, ఆడవారికి తీర్థయాత్రల వల్ల లాభం లేదంటారు. పామరుల కోసం కల్పించబడి ఈ తీర్థయాత్ర సన్నాహం తమ బోటి యతీశ్వరులు చేయదగింది కాదు. నా మాటలు విని ఆ పని మానేయండి అని ఎదురు ఉచిత సలహా కూడా ఇచ్చాడు. అటువంటి వాడితో మాటలు దేనికని ఆ యతిశ్రేష్ఠుడు మరొక మిత్రుడు చేరి, మిత్రుడా, ఇలాంటి కాశీ పుణ్యక్షేత్రానికి పోతున్నాను, తోడుగా వస్తావని అడిగాడు. ఇతడు పై చెప్పబడిన వారిలా పరిహాసాలు, ఉచిత సలహాలు మానేసి, స్వామి రా నంటున్నానని నా మీద కోపం వహించకండి. కాశీ మార్గంలో రోగ బాధ, సోర బాధ ఎక్కువట కదా. పరలోక ప్రయాణంలో సమానమైన కాశీకి వెళ్ళి తిరిగొచ్చిన వాళ్ళు ఒక్కరైనా ఉన్నారా? అలాంటి ప్రమాదకరమైన యాత్రకు నేను ఎలా తోడు రాగలను అంటూ ఆ ప్రయాణం తలుచుకుంటేనే తత్తరపడిపోయాడు. ఇటువంటి వారి వల్ల కాదని కొంత ధైర్యస్తుడైన వాణ్ణి చేరి మణిసిద్ధ యంత్రుడు ఇలా అన్నాడు. వత్స, తీర్థయాత్రల వల్ల కలిగే పుణ్యం ఇంత అంత కాదు. దానివల్ల కలిగేంత అంత పుణ్యం మరి దేనివల్లనూ కలగదు. గంగా భైరవుడు, అన్నపూర్ణ మణికర్ణిక ఘట్టం, ఇలా కాశీలో ప్రతీదీ చూడదగ్గ విశేషమే. తోడు రాగలవా అనడంతో అతడు అదోలా ముఖం పెట్టి, స్వామి, ఈ కాశీ ప్రయాణం మాకు వచ్చి రాలేదు. వెనుకటికి మా తాత ఎంతో వృద్ధుడు. ఎవరి ప్రేరణ వల్లనో గాని కాశీ ప్రయాణం పెట్టుకుని నానాపాట్లు పడ్డాడు. అప్పుడు తాను పడిన కష్టాలన్నీ నాతో చెప్పాడు. ఆ కథ వింటే ఈ ప్రయాణానికి ఎవరూ సాహసించరు. ఆ కథ వినండి. ఎవరో ప్రోత్సహించిన మీదట మా తాత ఇంటి పట్టాన సుఖంగా ఉండలేక కాబోలు కాశీ అనే రాకాసి పురానికి ఉత్సాహంగా కొందరిని తోడు తీసుకుని బయలుదేరాడట. బయలుదేరేటప్పుడే దారిలో స్వయంగా వంట చేసుకోవడానికి కావలసిన సంభారాలు, బట్టలు, కొంత సొమ్ము తీసుకుని పూటకు 2 యోజనాల నడక చొప్పున ప్రయాణమై వెలుసున్నారట. మహా నియమాలున్న మనిషిలేండి. సత్రాల్లో ఎక్కడ తినడు. రాత్రి సాధారణంగా అభోజనమే.
మధ్యాహ్నం వేళకు ఏ ఊరైనా చేరుకుంటే అక్కడ అన్నం వండుకొని తిని ఎండ తగ్గే వరకు విశ్రమించి మళ్ళీ ప్రయాణమయ్యేవాడు. సరే, ఇలా నడుస్తున్న వాళ్ళు కాస్త ఆయాసం వల్ల నడకలో వేగం తగ్గి 10 రోజులు అయ్యేసరికి పూటకో యోజనం మేరకు పడిపోయిందా వేగం. అయినా పట్టుదల కొద్దీ ముందుకు సాగుతుంటే ఓనాటి తెల్లవారుజామున వచ్చిన అసాధారణమైన గాలివాన జల్లు వాళ్ళందరినీ తడిసి ముద్ద చేసింది. ఎలాగో తడి గుడ్డల్ని పిండుకొని గాలివాన ఆగేదాకా దట్టమైన చెట్లు నీడ లాగి తిరిగి నడక మొదలెట్టారో, 4 అడుగులు నడిచారో యమకింకర్ని తలదన్నేలాంటి దొంగలు దుడ్డు కర్రలతో బాధమంటారా, మీ దగ్గరున్న మూటలు ఇస్తారా అని బెదిరించేసరికి వాళ్లకు కిక్కురుమనకుండా మూటలు వాళ్ళ పరం చేసి కట్టుగుడ్డలతో మిగిలారు. ప్రయాణంలో భారంగా ఉండే మూటలు లేకపోవడంతో ఆ రోజు ప్రయాణం చాలా తేలిగ్గా సాగిందట. సాయంత్రానికి ఒక ఊరు చేరి అక్కడ గ్రామస్తులకు తమ ప్రయాసంతా చెప్పి కావలసిన పాత్రలు, వంటకు కావలసిన సంభారాలు సేకరించి అర్ధరాత్రికి ఎలాగో భుజించారు. వేళ తప్పి ఆహారం తీసుకోవడం, వర్షంలో కొంత తడిసినందువల్ల కలిగిన గాలి మార్పు ప్రభావం, ఇతర కారణాలన్నీ కలిసి వాళ్లకు కొందరికి అతిసార రోగం, విరేచనాలు పట్టుకునేసరికి సత్రం వాళ్ళు వారిని వెళ్ళగొట్టారు. అందుకు కారణం ఆ సత్రంలో రోగ రోష్టి ఉన్న వాళ్ళని ఉండనివ్వకపోవడమే. వెళ్ళగొట్టిన తర్వాత వీళ్ళు ఎక్కడ ఎక్కువ దూరం పోలేక మసీదు చేరుకున్నారు. అది తెలిసి తురకల త్వరగా అక్కడికి వచ్చి ఆ రోగుల్ని నడివీధిలో ఈడ్చి సావగొట్టారు. తెలియక కొంతమంది అక్కడున్న ఊరి చెరువులో బట్టలు ఉతుక్కోవడం వల్ల అధికార ధిక్కారం చేశారని రాజభటులు వచ్చి శిక్షించారు. ఇట్లా ఊళ్ళో 10 రోజులు ఉండవలసి వచ్చింది. మా తాత వెంట వెళ్ళిన వారిలో కొంతమంది దెబ్బల బాధ, మరి కొందరికి రాజభటుల శిక్ష బాధ కలగడంతో కాశీ యాత్ర అంటే విరక్తి కలిగింది. ఎలాగో కొద్దిగా జనతత్వాలు సమకూరిన తర్వాత మా తాత కాశీ అంటే అదో రాకాసి అని తెలిపి బుద్ధిమాలి ఇలా బయలుదేరాం. జ్ఞానం ఉన్న వాళ్ళకి మోక్షం ఇంటి దగ్గర ఉన్న కలకపోదు. కాశీ వెళ్ళి మోక్షం పొందక్కర్లేదు. జ్ఞానం లేనప్పుడు నీటి కాకులు మునిగినట్లు ఎన్ని తీర్థాల్లో మునిగినా ఒకటి. అపరాధుల్లాగా కారాగారంలో పడ్డం, మహాదీయుల చేత దెబ్బలు తిన్నాం, కడజాతి వాళ్ళ చేత ఈడ్పించుకోబడ్డం. అయ్యయ్యో, ఈ కష్టాలు తలుసుకుంటే గుండె పగిలిపోతుంది. బ్రతుకుంటే పుణ్యం సంపాదించుకోవడానికి చాలా మార్గాలే ఉన్నాయి. ఇంటికి పోదాం పదండి అని మా తాతగారు అనగా ఆయన బోధ తలకెక్కిన వాళ్ళు ఆపై ప్రయాణం విరమించుకుని వెనక్కి వచ్చారు. కొందరు ఆయన మాట పాటించక ముందుకు సాగిపోయారు. మా తాతగారు మరికొందరు 6 మాసాలకు ఇల్లు చేరుకుని ఆ తర్వాత ఇంకో 3 నెలలకు కానీ తిరిగి మామూలుగా తిరగలేకపోయారు. కాశీకి పోయిన 10 మందిలోనూ 8 మంది దారిలోనే మరణిస్తే ఇద్దరు అతి కష్టం మీద కాశీ చేరారట. తిరిగి వస్తూ దారిలో వారు కూడా మృతి చెందారని ఇతరుల ద్వారా చాలా కాలానికి తెలిసిందట. ఈ కథ మా తాతగారు ఎప్పుడూ మాకు చెప్తుండేవారు అని ముగించాడు అతడు.
అద్దిరా, బుద్ధిమంతుడివే, రానని ఒక్క మాట చెప్తే సరిపోయేది, ఇంత కథ చెప్పావు అని పలికి అతన్ని వదిలి ఇంకొక వ్యక్తి దగ్గరికి వెళ్ళి తన ఆలోచన చెప్పగా ఆ వ్యక్తి కూడా కాశీ ప్రయాణం పట్ల నిరుత్సాహాన్ని ప్రకటించాడు. ఇట్లా అడిగిన వాళ్ళందరి చేత అనంగీకారం ఎదురయ్యేసరికి ఎవరి దగ్గర కాశీ ప్రయాణం ఊసెత్తితే వారంతా మందలిస్తుండేసరికి మణిసిద్ధునికి పరితాపం అధికమైంది. అయ్యో దైవమా, నేనేం పాపం చేసుకున్నాను? కాశీ విశ్వనాథుని దర్శనం, గంగా స్నానం ఫలితం, అన్నపూర్ణాదేవి ప్రసాదం పూర్వపుణ్యవశాన గాని లభించవంటారే. ఈశ్వరానుగ్రహం ఎలా ఉందో! సాటి బ్రాహ్మణులందరూ కాదంటే కాదనవచ్చు కాక ఇతర జాతుల వారిని అడిగి చూస్తాను అనుకుని ఈశ్వరానుగ్రహం ఉంటే ఎవరో ఒకరు ఒప్పుకోకపోతారని ఆశపడి కనపడ్డ వాళ్ళందరినీ కాశీ వస్తారా అంటూ అడుగుతూ వెర్రివాడిలా తిరిగిసాగాడు. తమ ఊళ్ళోనే కాక చుట్టుపక్కల ఊళ్ళన్నీ కూడా యాత్ర సహాయకుడు కోసం అన్వేషిస్తూ శ్రీరంగపురం అనే ఊరికి దగ్గరగా ఉన్న చిట్టడవి చేరుకున్నాడు. అక్కడ ఒక చోట తలకు చెవులకు అడవి పువ్వులు అలంకరించి ధరించి పొగరెక్కిన ఆబోతు మీద ఎక్కి దాన్ని విచిత్రగతులతో నడిపిస్తూ పశువులను ఆదరిస్తూ పిల్లన గ్రోవి ఊది పొదల్లో దూరిన పశువుల్ని మళ్ళీ మందలో చేరేలా చేస్తూ భుజం మీద ఓ పొడిగాటి కర్ర ధరించిన పశువుల కాపరి చూశాడు. వాడిని ఓరి ఎవడవురా, ఇటు రారా అని పిలిచేసరికి వాడికి తిక్కరేగి, ఏందయ్యో ఓరి ఓరి అంటున్నావు, నీకు నోరేమైనా తేటగా ఉందా? మాల మాదిగని అనుకుంటున్నావా ఏం? మా పెదకాపు సైతం నన్ను అలా పిలవడు తెలుసా అంటూ దగ్గరకొచ్చి మరీ అడిగాడు. ఓరి అన్నంత మాత్రాన నీకు కోపం వస్తే ఎలాగరా అన్నాడా మణిసిద్ధుడు మళ్ళీ. అదిగో రా అంటే గాని నీకు నోటి కొవ్వు తీరదా ఏం అన్నాడు అతడు మళ్ళీ కసుమంటూ. సరే అబ్బాయి, నీ పేరేమిటి, కులమేమిటి చెప్పు, అలాగే పిలుస్తాను అన్నాడు. అవురా అలాగా, మొదటే చెప్పుకోవచ్చు కదా, గొల్లళ్ళంతా లోకువ బాబు, నా సంగతి తర్వాత నీ పేరు కులము ముందుగా చెప్పు మరి అన్నాడు. నా పేరు మణిసిద్ధుడు, నా కాపురం కొల్లాపురం, బ్రాహ్మణుని. నీవు బ్రాహ్మడవైతే బోడిగుండేమి, మా బేమడిలాగును లేవేమే అన్నాడు పరిశీలనగా చూస్తూ. మీ బ్రాహ్మణుడు ఎలా ఉన్నాడు చెప్పు. మా బ్రాహ్మణ గురువులోడికి ఈతర్పుల జుట్టు, పొలిమేర రాతి మీద వేసిన కొంగరెట్టలాంటి బొట్టు, మెడ మీద శాపమీసాల వంటి దారలు వేసుకుని వంకర బూరలతో ఏటి కొకమారు వచ్చి ఎవరినో ఒకరిని తెగ కాల్చి మరీ వెళ్తాడు. వాడి లాగును నువ్వే లేవేమి? ఓహో వారా, వారు వైష్ణవులు, మేము వైదికులము తప్ప అలా అని నీకెవరు చెప్పారు అన్నాడు మణిసిద్ధుడు. నేనేదైనా తప్పు చేసినప్పుడు మా పెదకాపు నన్ను సన్యాసి వెధవ, సన్యాసి వెధవ అని తిట్టేవాడు. అందుకని తప్పు కాబోలు అనుకున్నాను. సన్యాసి అంటే పెళ్ళం బిడ్డ లేనివాడు, ఒంటరిగా తిరిగేవాడు అని అర్థం అని సంగమాలు విడిచినవాడు సన్యాసి. వాడు పల్లకిలిస్తూ అన్ని సంఘాలు అంటున్నారు. స్త్రీ సంఘము అదే ఆడదాని పొందు కూడనంబడి అన్నాడు. మేము అసలు పెళ్ళే చేసుకోలేదు అన్నాడు మణిసిద్ధుడు దర్పంగా. అయితే భోగం పిల్లని ఉంచుకున్నారా ఏమిటి? వాళ్ళని మేము చూడనైనా చూడము. కామమును జయించిన వాళ్ళమురా. అదిగో నీ రా మాత్రం వదలవు. గొల్లవాడు చిన్నబుచ్చుకున్నాడు. అబ్బబ్బా, పొరపాటున వచ్చిందిలే, పోనీ ఈ మాటలతో సరిపోయింది. నీ దేవూరు, ఏం పేరు, ఏ కులం? నా పేరు కోటప్ప. ఇదిగో ఈ అడవి దాపునే ఉన్న శ్రీరంగపురం మా ఊరు. గోపకులం అంటే గొల్లల్లో చిన్నవాడిని అన్నమాట. మరి నీకు తల్లిదండ్రులు ఉన్నారా? లేరు, చిన్నప్పుడే పోయారట. మరెవరి దగ్గర ఉంటున్నావు? శ్రీరంగం పెదకాపు గారి దగ్గర. ఏమి పెడుతున్నాడు, ఏమి ఇస్తున్నాడు? అన్నం బట్ట ఇస్తూ నన్ను చూస్తున్నది ఆయనే. ఇదంతా వాళ్ళ పొలమే అని సిట్టడివి దాపున ఉన్న పొలం చూపించాడు. అది చాలా విశాలంగా ఉంది. వాళ్ళ ఇంటికి వెళ్ళండి, మీకు మంచి స్వయంపాకం ఇస్తారు అని అడగకుండానే చెప్పాడు. నీకు పెళ్ళయిందా? కాలేదు. కోటప్ప, నిన్నొకటి కోరతాను, అది చేస్తే నాకు ఉపకారం అవుతుంది. నేను మీకు చేసే ఉపకారం ఏమిటండోయ్? నేను కాశీ వెళ్తున్నాను. అది మహాపుణ్య భూమి. అక్కడికి పోయి గంగలో స్నానం చేసి విశ్వనాథుని దర్శించి ఒక్క రాత్రి అక్కడ నివసించినా మళ్ళీ జన్మంలో మహారాజే పుడతారట. మనుషులు, పక్షులు, మృగాలు, చివరికి పురుగులు సైతం గంగలో మునిగితే ముక్తి ఖాయం. అలాగా, అంతటి మహాత్యం ఉన్న కాశీ దర్శించాలని నాకు కుతూహలం. ఒంటరిగా వెళ్ళకూడదు కనుక నాకు తోడు వచ్చావంటే మీ పెదకాపు ఇచ్చినట్లు నీకు అన్న వస్త్రాలు ఇచ్చి ఏమి అడిగినా అది ఇచ్చి చిత్రమైన కథలు కూడా చెబుతాను. అది సరే కానీ నువ్వు ఇది వరకు ఏమైనా కథలు విన్నావా? కథలంటే ఎంతో ఇష్టం గోపునికి. కోటప్ప అంతకు ముందు పల్లెటూళ్ళలో చెప్పుకునే ఒకటి రెండు కథలు వినడమే తప్ప విశేషం అత్యద్భుతం అయిన కథలు విన్నవాడు కాదు. అందుకే మణిసిద్ధుని ప్రశ్నకు ఏమిటో పాండవ కథలంటే, వరావతారాల కథలంటే, కావమ్మ కథంటే ఇలాంటివే కానీ మరి వినలేదు అని నిజాయితీగా చెప్పేశాడు. అలాగా, మరి నేను చెప్పినది నీవు జ్ఞాపకం ఉంచుకోగలవా? అడిగాడు మణిసిద్ధుడు. నా కథలంటే మహా ఇష్టం. తెలిసేలా చెప్తే జ్ఞాపకం ఉంచుకోగలను. కానీ గొడవ గొడవగాను పెద్ద పెద్ద మాటలతో చెప్తే జ్ఞాపకం మాట అట్లా ఉంచి అర్థమే కాదు నాకు. ఓహో అలాగా అని ఇక ముందు వీడికి నేను చెప్పబోయే కథ లేవైనా వీడు మర్చిపోకుండా అర్థం చేసుకోగలిగేలా ఉండుగాక అని వాడి శిరస్సు మీద కుడిచెయ్యి అనిసి గ్రహణ శక్తి సంపూర్ణంగా కలిగించి కాశీ మహత్యపు కథను ఇలా చెప్పసాగాడు.